ఆగురా, చాయ్ పోస్తారా నాయన? చాయ్ దోశ తినుండ్రి. నీదేందే లొలిల గొలిగాడని ఊరికే నాటకాలు చేస్తున్నావు?
అది కాదు
నీదేందే లొలిల గొలిగాడని ఊరికే నాటకాలు చేస్తున్నావు?
అది కాదు. చూస్తే వెన్నెలా కరిగిపోతుంది తెలుసా ఇట్లా ప్యాచ్.
పోతుంది. ఉప్పు కూడా వేస్తే బాగుంటుంది జర. ఉప్పు ఇంకా మసాలా లేదు కానీ ఉప్పు కారం పొడి వేసి ఇంత సోడా వేసినాం అనుకోండి, ఏం మంచిగా వస్తుంది. ఇప్పుడేం గుడ్ నైట్ రా?
అగో వచ్చింది వచ్చింది అగో వచ్చింది వచ్చింది.
ఏమైందే నీకు? నీ కాళ్ళ నిల్వ ఎందుకు నాకు అర్థం కాదు.
అరే ఆంటీకి అడుగుదాం ఏం పోయింది ఏం పోయింది ఆంటీ?
అదేమంటారు, డోర్ మ్యాట్లు
అదే గుళ్ళే చీపురు కట్టలు ఎత్తుకపోతున్నారు.
ఏంది ఆంటీ?
మ్యాట్లు
అదే గుళ్ళే చీపురు కట్టలు ఎత్తుకపోతున్నారు.
ఎప్పుడు తెస్తే అప్పుడా?
ఎప్పుడు తెస్తే అప్పుడు చీపురు కట్టలు ఎత్తుకపోతున్నారు.
ఉంచనే ఉంచారు భయ మనోళ్ళు.
ఉంచుతలేరు.
హాయ్ అండి అండి అందరికీ నమస్తే. బాగున్నారా అందరూ? చాలా రోజులైంది మేము వీడియోస్ తీయక, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. డ్యూటీకి వెళ్ళి వచ్చాను, చాలా అలసిపోయినట్టు అనిపిస్తుంది. bendakaya bajji, దోశ, చాయ్. ఏం పాలు పడితే పోతుంది.
అయ్యో నీళ్ళు పడేసింది.
అయ్యో ఏమైందిరా నీకు? నీళ్ళు ఇట్లా వాడేస్తున్నావు పిచ్చోళ్ళక మాట్లాడుతుంటే ఊరికే డిస్టర్బ్ చేస్తుంటావు ఏంటి భయ్? చలుగో మా బాబండి మన్మడు అట్లా చేస్తుంటాడు, సతాయిస్తూ ఉంటాడు. పనికెళ్ళి రాగానే ఇడవనే ఇడవాడు, ఏం చేయాలో బెజారు వచ్చేస్తుంది. అందుకని పనికి పోతున్నా. ఇప్పుడు స్టార్ట్ చేసిన చిన్న మన్మడు, నా కొడుకు కొడుకు, అందుకని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం మళ్ళీ వీడియోస్.
చిన్నోడా?
ఇగో చాయ్ కూడా వచ్చేసిందండి.
ఆ.
మాట్లాడుతా మాట్లాడుతా చాయ్ కూడా అయిపోయింది. ఇది మంచిగా ఉడికితే ఏం టేస్ట్ వస్తుంది అంటే అంత టేస్ట్ వస్తుంది కట్టెల మీద. కట్టెల మీద సూపరో సూపర్ చాయ్. ఏంది ఇంత మంట వస్తుంది ఏందో ఏమో. పొయ్యి ముట్టించినప్పుడు అస్సలు ఇది కాదు, ఇప్పుడేమో మంట మీద మంట వస్తుంది ఏందో.
ఉమ్.
వంట చేసినప్పుడు అస్సలు రాదు మంట, కావాలన్నప్పుడు రాదు, వద్దన్నప్పుడు ఒకటే వస్తుంది.
కావాలన్నప్పుడు రాదు.
ఏందో ఏమో, ఇది కూడా బాధ పెడుతుంది. అయిపోయింది. పెంకి అమ్మ దోశ చేస్తాను. అదే పిల్ల గడ చూస్తున్నావేంటి?
అరే అట్లా పట్టు ఎందుకు అట్లా ఊక్కుండొచ్చు కదా పట్టు.
ఏ కూసోవే తల్లి కూసో, నువ్వు చాలా మాట్లాడినావు కానీ ఇక్కడ పొయ్యి కాలుతుంది, మంట మంట అంటుంది అది, నువ్వేమో ఇది చేస్తావేందే నాకు అర్థం కాదు.
ఇప్పుడు నేను ఏం చేసినా లేక లేక వీడియోలు చేసిన ఆడియన్స్ అందరు వెయిట్ చేస్తారు మీ వీడియోల కోసం.
ఏం చేసినా అంటే కూసోడా, కూసో కూసో కూసోవేమ్మా కూసో. ఇప్పుడు దోశ చేసిస్తా, ఎందుకు ఆకలి అవుతుంది మంట మంట నా మీద తీస్తున్నావు నువ్వు?
మరి ఎప్పుడు చెప్పినా
చాయ్ మీద మూత అవుతుంది ఏపో. మరి కూసో ఇస్తా దోశ పిండి ఇక్కడ ఇయ్యమ్మా. ఈ పిల్లలు ఒకటి సతాయిస్తా ఉంటారు, చెప్తున్నారు ఏం లేదు.
నీకు తెలియకుండా నేను ఒక వీడియో తీస్తా.
నీదేందే లొలిల గొలిగాడని ఊరికే నాటకాలు చేస్తున్నావు?
ఇదే అది కాదు లొల్లి లొల్లి.
పోయక్కడ
అరే చెప్పేది నీకు సామెత పనికి వస్తలేదు.
దోశ చేస్తున్నా, డిస్టర్బ్ చేయకు.
సూపర్ దోశ అండి. దోశ వేస్తున్నా నేను, నాకు భయం అవుతుంది ఎందుకంటే మంట బాగుంది కదా, అందుకని చేయడగలుగుతుందో ఏమో అని భయపడుతున్నాను అనమాట.
మా అత్తమ్మ చేతితో దోశ దోశ వెన్నెలా కరిగిపోతుంది తెలుసా ఇట్లా ప్యాచ్.
చాయ్ పెట్టుకొని దోశ వేసుకుందామంటే ఈ దోశ అలాగనే వచ్చింది, ఎందుకు అట్లా అయిందో ఏమో.
నీకేం తక్కువ, ఇంత మంచిగా ఉంటావు.
ఏం బాగానే తల్లి, మనుషులు బాగుంటే అయిపోయినా అది అన్ని బాగుండాలి.
ఇప్పుడు ఏం చేయాలి మళ్ళీ బాగుండాలంటే?
ఏం చేస్తాం వంకటి ఇంకా దోశ తినిగా మా అత్త వేసింది అని చెప్పి తమ్మునికి చెప్పు ఆయనతో పోయి అత్తమ్మ దోశ వంకటి కర్ర వేసిందని.
నన్ను ఎవరు
ఇదన్నా వేసి చూస్తా మంచిగా వస్తుందేమో, నా ముఖానికన్నా మంచిగా రావాలి. ఏమైందో ఏమో దోశలే వస్తలేవు, కట్టెల పొయ్యి మీద మంచిగా వస్తాయని నేను చేస్తుంటే.
వస్తున్నాయి కదా, మంచిగానే వస్తున్నాయి కానీ మంట ఎక్కువ ఉండే కదా ఇందాక. ఆ, బస్ అంతే.
అమ్మయ్యా ఇది బాగా వచ్చిందండి కొంచెం, నా ముఖంలాగా లేకున్నా మా కోడల ముఖంలాగా అయితే వచ్చింది.
యా, గాలి తీస్తుంది.
మేము తింటాము, మీరు మజాలు తీసుకోరు సరేనా? మీరు కూడా చేసి చూడుర్రి మాలాక. మా ఇంటికి వస్తే నేనే వండి పెడతా మంచిగా.
రండి రండి ఓల్డ్ సిటీ అరుంధతి కాలనీ.
ఏంది వస్తలేదు,
అందుకే తీస్తుంది.
Hello mummy.
మీరు చూస్తున్నా ఇంతకు నా అత్త వస్తలేదు, ఇప్పుడు ఏం చేయాలి నేను?
వస్తుంది వస్తుంది.
చెంచాతో గీకాలి అత్తమ్మ అంట అంటే అత్తమ్మ దోశలు అత్తమ్మ దోశలు వేస్తున్నావు.
ఏందో ఏమో కథ. ఏమనుకోండి దీనికి ఏం రాదు, ఇది బిల్డప్ ఇస్తుంది అంటారో ఏమో, నాకు అదొక బాధ వస్తుంది.
కింద పోయి మంచిగా లేదు గాయస్, ఏం అనుకోకండి.
కానీ
Mummy mummy.
ఇది రెండోది, ఇది
ఇప్పుడు ఇంకోటి
ఇదన్నా మంచిగా రానిరా నాయన. ఇది మూడో దోశ చూడండి మంచిగా వేస్తున్నా, చేతులు కాలుతున్నాయి ఎందుకంటే పొయ్యి బాగుంది కదా మంట, అందుకనే జర వస్తలేదు, ఏమనుకోకూరి. ఏం చేయాలి,
ఆ అయితే వీడియోలు తీసినావు ఇక ఫేమస్ అయిపోతావు ఇక నువ్వు గీతంగా.
ఏం వీడియోలో ఏమో పోవే తల్లి, సంవత్సరం నుంచి చేస్తుంటే ఏం వస్తలేదు. కానీ ఎవరో మోనాలిసా అని అంట, ఎవడో ఆడు ఏదో ఏమో పేరుంది అది అగోరి, అగోరి అంటే ఏమో చిట్టి పిక్కిలు అంట,
అగోరి.
అవి మోనాలిసా ఎవరు అత్తమ్మ?
వీళ్ళందరూ ఫేమస్ అవుతున్నారు.
పూసలు అమ్ముకునేదా?
కానీ నిజ స్వరూపంగా చేసేటోళ్ళది ఇంకా వీడియో పోతలేదు, ఫేమస్ అవుతలేము, రెండు లేవు. ఏందో ఏమి ఏమో డైలాగ్ ఉందంట కదా అంది, పూసలు అమ్ముకుంటా చూడు.
హాయ్ గాయస్ అంటది, అది వచ్చి లవ్ you మచ్చే
అయిపోయా గట్ట, మాకేమో గట్ట రాకపాయే, మేము చేసే తిరిగా మేము చేస్తుంది,
అంతే అంటావా ఇక? అంతే అంటావా? నిజంగా అత్తమ్మా ఈరోజు రేపు పూసలు అమ్ముకునే దాన్ని తీసుకొచ్చి
ఈ దోశ కూడా రాకపాయే, మరి ఏం చేద్దాం చెప్పిగా.
అంతేనా? కళ్ళు మంచిగా ఉన్నాయని చెప్పి ఫేమస్ చేస్తా అత్తమ్మ పూసలు అమ్ముకునేదాన్ని మరి
మనదేం మంచిగా లేదు మరి,
ఆ ఆ అగోరిని ఎందుకు ఫేమస్ చేసిర్రు? మూతి మంచిగా ఉందనా?
అయ్ అవును అవును కదా, అగోరు ఏముంది
వాని మూతి మంచిగా లేదేమో, వాడు పెట్టుకునే నామాలు వాని జుట్లు వాడు ఇట్టా పెట్టి అంటాడు అవి అవి ఫేమస్ అయినాయి వాని.
అంతేనా?
కానీ లాస్ట్కి వస్తే వాడేమైండు, చోరుగాడెళ్ళిండాడు.
చోరుగాడే మరి అంతగా పెంచుకునే కదా అత్తమ్మ ఆయన.
మళ్ళా మనం చూడు ఇంత కష్టపడి ఇగో నీళ్లు పోంగా పొగరాంగా ఇట్లా దోశలు వేసుకొని చేసి చూపిస్తున్నాం వీడియో. కానీ ఒక్క లైక్ కొట్టారు, ఒక సబ్స్క్రైబ్ చేయరు. ఏందో ఏమో వీళ్ళు
చేస్తారు చేస్తారు నిజాయితీకి ఎక్కడ ఎక్కడ వరు.
చెయ్యరు నాయన. నిజాయితీకి ఎలా రేపు రావాలి పేరు.
ఇవి కంటిన్యూగా పెడితే వస్తుంది, ఎప్పుడో ఒకసారి పెడితే ఏమొస్తుంది?
ఇక పెడతా అంటున్నాగా, ఇది కూడా అతకపోతుంది, వస్తలేదేందే పిల్ల. ఈ పిల్ల కట్టుకొని కూర్చొని కూర్చుంది, ఈ పిల్ల గురించి వస్తలేదా ఏం పాడు మస్తు పెట్టినా ఏం దీని మీద.
అఘోరిని పెళ్లి చేసి ఎవరు నేనా?
ఆ
నాకు దోశలు అంటే ఇష్టం కదా.
గదే కదా చూడు నాయన.
చూడండి గాయస్, మా అత్తమ్మ ఎంత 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 అంటే అసలు ఎంత తన్నాడుతున్నా కానీ అది చేయనీకి వస్తలేదు.
మంచిగా వచ్చింది నాయన, బాగుంది సూపర్.
మీకోసం అని ట్రై.
ఆగురా చాయ్ పోస్తారా నాయన, చాయ్ దోశ తినుండ్రి.
ఆ.
అరే లోకి
కూర్చోండి రా, లైన్గా కూర్చోండి. ఏమైంది ఏమంటివి గుళ్ళ?
అది చీపురు కట్ట లేదు, ఇక్కడ ఎవరైనా తెచ్చిండ్రా అని
वो भिंडी है ना, भिंडी से तुम उससे भिंडी से भज्जी बनाते हैं, भिंडी भज्जी।
ఏ ఉంచనే ఉంచారమ్మా, తీసుకుపోతారు ఊపుతారు మళ్ళీ ఆడబెడతారు. కూర్చో చాయ్ తాగురా, ఇట్లా కూర్చో,
हाँ।
ఆ.
ఇట్లా కూర్చో. గట్లుంది మన గుడి గొడవ. ఏం చేస్తాం, ఊకరు పీకరు ఏం చేయరు, కానీ దేవుని దగ్గర ఉన్న జాగ్రత్తలు కూడా తీసుకుపోతారు.
bendakaya bajji చాయ్ తాగుతావా ఆంటీ?
చాలా ఏం చాలవు వాళ్ళకు. కూర్చో చాయ్ తాగుతూ కూర్చోమ్మా. మేము ఏదో కట్లపై మీద చాయ్ చేసుకొని ఇంత దోశలు చేసిద్దాం పిల్లలకని ఇప్పుడే వస్తుంది డ్యూటీకి పోయి.
కట్టెల పొయ్యి మీదనా?
ఆ మరి ఏం చేద్దామమ్మా, పిల్లలు ఎట్లా చేస్తారు చూడిగో. అగ చూడు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్లాట. ఇకటమ్మా తాగు, కూర్చో. దోశ తింటావా? వేడిగుంది దోశ, తీసుకో ఒకటి తీసుకో.
दादी मैं कोई
తుంబిక నీకొకటి నీకొకటి.
ఒక ప్లేట్ తెప్పేస్తాను.
ఆ కూర్చోండి బేటా, కూర్చోండి. ప్లేట్ తెపో బేటా అమ్మమ్మకి ఒకటి. కూర్చోరు, మీరు కూడా ఇస్తావు, మీకు కూడా ఇస్తా, ఉందిగో మీకు కూడా ఇస్తా, కూర్చోరు కూర్చోరు. పొద్దుందా గౌతమి, నువ్వు కోడలు వై పుట్టినావు నీ అమ్మ. ఆ ఏంది ఇది, ఎంత పీరం ఉంటాయి ఇవి? దీన్ని ఏమంటారు, ఏమో శీషులు అంటారంట, శీషులు.
కాదు కాదు,
నేనేం చేసినా? నేను కాదు, వీడు తీసిండు.
ఏం శీషులు ఇవి? ఏం శీషులు అంటారమ్మా ఇవి? ఏమో శీషులు అంటారు కదా ఇవి.
శిష్యులు కావు అవి, గుమ్మడికాయ గింజలు అంటారు.
అయితే ఇంగ్లీష్లో ఏమో సీడ్స్ అంటారంట కదా, సీడ్స్.
సీట్స్.
ఎంత పీరం ఉంటాయి చూడు. ఇగో ఈ లేక లేక లోకాయ పెడితే లోకాయ కానీ లొట్టమైందని నేనేమో పిల్ల తింటాను, నేను తీసుకొస్తే ఇగో అయ్యా గిన్నె పెట్టి గిన్నె వాడేసి చూసి గిట్నేనా చేసేది?
ఓ నూట యాభై రూపాయలకు
ఏం మనుషులో ఏమో నాయన.
నే అది తెచ్చింది వీడు. ఆ?
ఎందుకు తెచ్చినవరా నాయన?
నూట యాభై రూపాయలకు పావు కిలో ఉంటాయి అవి.
ఆ మస్తు పీరం ఉంటాయమ్మా ఇవి.
అవును,
పిల్లలుగా దాన్ని నేను పైసలు లేకుండా కొనుక్కొస్తే ఎట్లా చేస్తారు చూడు వీళ్ళు.
दो
దోశ తుమ్మకు పని చాయ్ సాయికి దట సాయికి నువ్వు తీసుకో.
ఏం తాగుతావు? కళ్ళు తాగుతావు?
दो
ఏం తాగుతావురా? బీర్ తాగాలనా?
ఇగో గాయస్, మా తమ్ముడి పోయినా
సిగ్గు లేకపోయా నీకు, సిగ్గు తప్పినోడా.
ये मेरा ये मेरा।
బీర్ తాగుతాడ బీరు గింత లేవు గాని.
వీడియోలతో ఫేమస్ అయినా అంటాడు కానీ వీడియోలో రానంటాడు. ఎట్లా గాయస్ ఇట్లా అయితే?
ఎంత చదువుతున్నావురా? తొమ్మిదా పదా? తొమ్మిది. కింద మీద ఏమన్నా ఉంటే బాగుంటుండే నీకు.
ఇంకా లేట్ అయింది, ఇంతకుముందు తాగేది ఉండే.
ఇప్పుడే వచ్చిందమ్మా, ఒక గంట అవుతుంది వచ్చి.
లేలే బీరంటూ అయినా
ఇంత తొందరగా ఉండే.
ఇంకా తొందరగా తాగేదండి, ఇప్పుడు లేట్ అయింది అంటున్నా.
ఆ సగం రాత్రి అయింది చూడు, ఎంతుండో వాడు ఎంతుండో చూడు.
ఆరో తరగతి అప్పటి నుంచి తాగినుంటే జర మంచిగా ఉంటుంది.
ఆ ఆరో తరగతి నుంచి తాగేది ఉండే.
చూడండి గైస్ ఎట్లా మాట్లాడుతున్నారు అందరిగో.
పందులు లేలేరా?
ऐसा रख के ऐसा रख के खाना बेटे, अच्छे बच्चे है ना, ऐसा रखो
నానబెట్టి పొద్దున్న తిన్నా మంచిగా ఉంటుంది.
ఆ?
అమ్మ.
నానబెట్టి పొద్దుట పూట తింటే ఇంకా మంచిగా ఉంటుంది.
ఏంది తోషాన?
అవి లే అవి ఆ చాలా మంచివి అవి.
ఈమె తినొచ్చు కదమ్మా, ఇది ఈమె తినొచ్చు కదా. తింటలేదు మా, తెచ్చిన ఇగో ఐదు రకాలే తెచ్చిన అని చెప్పి తింటదేమో అని తీసుకొస్తే అవేమో అక్కడ వాడేసింది, ఇవేమో పొయ్యి కాడ వాడేసింది. ఏం చెప్పాలి నేను?
కానీ ఇవి కొన్ని కొన్ని నానబెట్టి పొద్దుట పూట తిన్నా.
అవి బాదం నానబెడితే కూడా తినదమ్మా. ఉన్నోడేమో ఉండేడ్చిండట, లేనోడేమో లేకేడ్చిండన్నట్టు అయిపోయింది లెక్క.
తింటున్నా కదా
ఏం చేయాలి చెప్పు?
నేను. ఈడ మీ వీడియో తీయాలా, ఇలా వీడియో తీయాలా? ఇగో వీళ్ళు ఒకటే కొట్లాడుతుర్రు వీళ్ళు.
అందరి తిండి ఏం చేస్తున్నావు కూర్చొని? खिला ना बेटा, ये लो खाओ
పండు తినేస్తుండు పండు తినేస్తుండు అంటున్నాడు.
खाओ, तुम खाओ, तुम आधा ले लो हाथ में, हाँ तुम ये ले लो पन्नू, हाँ बस दोनों दोनों खाओ, ठीक है। अच्छे बच्चे हैं मेरे पोतरे दोनों, एक पोतरी के वास्ते देख रही हूँ.
మంచిగా ఉంది జాగా ఇక్కడ వండుకుంటాను, వండుకుంటానికి జాగా మంచిగా ఉంది.
ఆ? ఆ, అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి వండుతాం.
ఇది తిన్నాక మళ్ళీ బెండకాయ బజ్జీలు తింటారంటే ఇగో గడ పెట్టిన అన్ని కోసి రెడీ చేసి ఇక చాయ్ తాగినాక చేద్దామని.
క్యా ఉన్నా aaryan,
తెచ్చిన మురుకులను తినేస్తావే తల్లి నువ్వు?
నువ్వే వేసుకున్నావా?
మరి తెచ్చింది తిననీకనే కదా. ఇగో గైస్ చూడండి
మళ్ళీ సుక్కలకి ఎట్లనే
ఈమె వేసుకుంది, ఈయన చూసిండు, నాకు అవి కావాలని.
కాదే ఇగో అత్తమ్మ ఉంది.
యూట్యూబ్లో వస్తుంది మా ఛానల్.
ఓల్సిటి పిల్లని కొట్టుమని మీ మన్మనికి అమ్మా.
పోల్సి అట్లా తెలియదు.
ఇగో గీమె మా అమ్మ, అమ్మ తర్వాత అమ్మ, మా అమ్మ జయా జయా అని వస్తుంది.
హాయ్ అనండి, హాయ్ గాయ్స్ అనండి.
వచ్చి బిడ్డ అది చేద్దాం ఇది చేద్దాం అంటది. ఏం చేయాలి, అప్పుడో ఇప్పుడో గింత సహాయపడుతుంది మా అమ్మ.
మా మా బిడ్డ ఆమె,
ఆ,
గట్లా
మా పెద్ద బిడ్డ,
పెద్ద బిడ్డనా?
ఇక ఏదో ఉన్నదో లేందో చేసుకొని తింటాం, ఇక ఏం చేయాలి మరి?
పెద్ద బిడ్డ.
మ్మ్.
మా బిడ్డకు నేను, నాకు మా బిడ్డ.
ఏం చేస్తారు ఇప్పుడు? బెండకాయ
ఇక ఏదో ఇగో చీరుతున్నా ఇప్పుడు ఇట్లా లోపల పెట్టాలిగా మసాలా.
చీరుతున్నా అంటారా? చీరుతున్నా అంటారా? ఏమంటారా?
పోస్తున్నా.
కోస్తున్నానండి రాదు, చీరుతున్నా
ఏ చర్పడ పెడుతున్నా, కడుపులో చర్పడ పెట్టాలా గట్ల పెడుతున్నా.
చీరుతున్నా అంట.
లోపల మసాలా పెడుతుంది.
మరి చీరుతున్నాను గదే అంటారుగా మరి, చీరేది ఒకటేనా అది ఏమో కోస్తారనేది అదేనా? ఇగో గిట్లా చేసి గిట్ల మసాలా పెట్టి జర శనగపిండిలా ముంచి. ఏడికి పోయినావే, ఇక్కడ రా పనుంది
సాయి, aaryan సోనిక్ బులో.
పోరా. ఏ పోయి జర అక్కడ పిలుచుకురా పో. ఏం పిల్లనో ఏమో, ఒక దగ్గర కూర్చోది. ఒక కారం పొడి వేస్తున్నా జర మంచిగా ఉంటుంది అని పిండిలా కారం పొడి వేస్తున్నా, కొంచెం ఉప్పు వేస్తున్నా.
ఏమే
ఉప్పు కూడా వేస్తే బాగుంటుంది జర. ఉప్పు ఇంకా మసాలా లేదు కానీ ఉప్పు కారం పొడి వేసి ఇంత సోడా వేసినాం అనుకోండి, ఏం మంచిగా వస్తాయి అనుకుంటున్నారు బజ్జీలు. బజ్జీలు అంటే బజ్జీలు కాదు,
మంచిగా అలవాటు.
ఇక ఏం అలవాటో ఏమో చెయ్యాలి కదా. ఇక ఏం చేద్దాం, సందట్ల మందలా సాకలోని పెళ్ళాయని ఇక పిల్లలు ఏది కోరుకుంటే అది చెయ్యాలి కదా మరి. నాయనమ్మనైతే చేయకుంటే మళ్ళీ బాధపడతారు. మా నాయనమ్మ ఏది చెప్తే వినదు, డాడీ నాయనమ్మ బజ్జీలు వేయమంటే లేదని చెప్తా. అబ్బో మన్మడు ఎట్లా ఎగురుతుండో ఏం ఎగురుతారో ఏమో అమ్మ. పిల్లలు అయితే ఓల్డ్ సిటీ అంటే ఓల్డ్ సిటీ, ఓల్డ్ సిటీ పిల్లలు పిల్లలు గారు.
ఇప్పుడు అల్లమిల్లిగడ్డ అంటే అల్లమిల్లిగడ్డ చేదైతే అంటే ఇవ్వ నువ్వే.
ఏ ఊకవే తల్లి, దాంతో చేదు ఎందుకు అవుతుంది, మంచిగా మాజ వస్తుంది. కానీ
పల్లెటూరు పిల్లల
సరే కాదు, ఓల్డ్ సిటీ పిల్ల, పల్లెటూరు పిల్ల.
ఓల్డ్ సిటీ.
మన్మనికి చెప్పు ఫోన్ ఆన్ చేయి నాయన యూట్యూబ్ అని చెప్పు, ఆన్ చేస్తాడు. అందులో ఓల్డ్ సిటీ పిల్ల అని వస్తుందిరా మా మన్మరాలది జర పెట్టు అని చెప్పు.
ఓల్డ్ సిటీ పిల్ల అని.
ఓల్డ్ సిటీ పిల్ల అంటే పెడతాడు. అందులో మొత్తం వీడియోలు ఉన్నాయి, చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు మీ మన్మనికి.
ఆమె ఆమె వచ్చింది ఎందుకు? మీరేం చెప్తారు ఆమెకి?
ఇక ఏదో గుళ్ళ జాడకట్ట పోయిందంట, ఏం జాడకట్టనో ఏమో, ఏం చేయాలి ఆ గుడికి ఆమె చేస్తే ఆమె లేకుంటే లేదు, ఆ లేకుంటే నేను చేస్తా, లేకుంటే ఆమె చేస్తుంది. ఆ పండు పండు అంటారు, పండు రాదు ఏం రాదు, కానీ మేమిద్దరం అయితే చేసి ఆగమవుతుంది.
పండ ఫండ.
ఏందో పండు అంట, పండు వస్తుందంట బోనాలకు, ఆ పండు రాదు ఈ పండు రాదు, కానీ ఇక జాడకట్టలు అదేమంటారు డోర్ మ్యాట్లు
అరే ఆంటీకి అడుగుదాం ఏం పోయింది, ఏం పోయింది ఆంటీ?
అదే గుళ్ళే చీపురు కట్టలు ఎత్తుకపోతున్నారు.
ఎప్పుడు తెస్తే అప్పుడా?
ఎప్పుడు తెస్తే అప్పుడు చీపురు కట్టలు ఎత్తుకపోతున్నారు, ఉంచుతలేరు.
ఉంచనే ఉంచారు భయ మనోళ్ళు.
ఎప్పుడన్నా మనకు వీలున్నప్పుడు ఇంత ఊడ్చి చల్లి చేసి ఇంత పూజ చేద్దామంటే చీపురు కట్టలు ఎత్తుకపోతున్నారు.
వారంకి ఒకసారి చీపురు కట్టలు పోతున్నాయా?
ఏ మొన్ననే తెచ్చిన ఆడికి పోయి అదేమో డిమార్క్ డక్మార్క్ అంటారు చూడు, గంట
పోతున్నాయి.
రోజు రోజు మా
నూట యాభై రూపాయలు పెట్టి తెచ్చిన మొన్ననే, మంచిగా ఉంది నాకు అవుతుంది.
కొంచెం మంచిగా అవుతుంది, మంచిగా చేద్దాము, మంచిగా చూసుకుందాం అంటుంటే వాళ్ళు ఎత్తుకపోతా ఉన్నారు. ఏం చేయాలి, ఎట్లా చేయాలి ఉన్నది వాళ్ళకు
తాగేటోనికి ఏది దొరికినా అమ్ముకుంటాడు, తాగుతాడు. ఆడేం చేస్తాడు తాగుబోతాడు.
చీపురు కట్టని ఎవరు దొంగతనం చేస్తారు గలీజ్గా?
ఏం పాడో ఎవరికి తక్కువైందో ఏమో, ఏం చేస్తాం, ఏమన్నా అంటేనేమో అయింది అవుతుంది పోయింది పోతుంది అని చెప్తారు. ఇక ఏం చేద్దాం చెప్పురు. ఇక
మాట్లాడుకుంటా పిండి కూడా కలిపేసింది ఆమె.
అయిపోయింది పిండి అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
కానీ బెండకాయల మసాలా నింపమాట పోరుదుడు ఎట్లా కూర్చుందో. కూర్చోవే అమ్మ ఇక్కడ రా, ఏం పిల్లవో ఏమో.
అట్లా నింపాలత్తమ్మా, కారం అవుతుంది పచ్చిగుంట తింటే. అట్లా చెప్తావు
మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. పిచ్చిదానా నీకేం తెలుసు.
నువ్వు అంటే షఫ్ కాబోతు
ఓల్డ్ సిటీ పిల్ల అంటే ఊకనే అనుకున్నావా? కారం తిని సర్రమన్నట్టు ఉండాలి, అట్లుంటేనే కాదు
మరి పెట్టినావు.
నాలాగా
మంచిగా ఉంటుంది.
ఓల్డ్ సిటీ పిల్ల బాగా పెట్టిండ్రు పేరు,
అది అమ్మ జర జల్దీ జర చేయగడుకుంటా
పేరు మంచిగుందంట.
ఓల్డ్ సిటీ పిల్ల మంచిగా పెట్టిర్రు యూట్యూబ్లో.
ఏదో పెట్టుకొని ఇక బతకాలి కదమ్మా, కడుపు ఏమంటారు చూడు పొట్ట తిప్పలి.
బ్యాంకాక్ పిల్ల, ఓల్డ్ సిటీ పిల్ల.
బతకాలి బతకాలి.
ఏదో చేస్తున్నాయి కోడల్ని పెట్టుకొని, ఇగో ఆమె మేనకోడల్ని పిలుచుకొచ్చినాయి, ఇగో ఈమె నా కోడలు గౌతమి.
మన
ఆమెకు తెలియదా
ఏమో ఆమెకు కాదు వీళ్ళకి చెప్తున్నా, మా దోస్తులకు ఫ్రెండ్స్ లైక్ చేస్తారు కదా వాళ్ళకి చెప్పాలి కదా.
తెలియదు తెలియదు. అవునా
గట్లా
మేడం చూసి ఇదే గుడ్ అంటది.
ఆంటీ?
ఏమో ఏం చేయాలేమో, ఏదో నింపుతున్నాయి ఇగో ఇంట్లో.
పోతుర్రా అండి? బజ్జీలు తినరా?
అవి కూసోవే అమ్మ, రెండు బజ్జీలు తినిపోదు కానీ.
ఏ నువ్వెవరు ఇప్పుడు తిన్న కదా ఒక దోశ, ఇంకేం బజ్జీలు తిన్నాను.
అవి కూసోవే నా తల్లి, రెండు బజ్జీలు తినిపోదు కానీ కూసో నువ్వు. ఏం లేకుంటే మన ఇద్దరం కలిసి బజ్జీలే తిందాం పటు. ఇక ఏం చేద్దాం, ఏ సుక్క బొక్క లేదు బొక్క బొక్క లేదు, ఏదో ఇదే తిందాం పటు.
వాళ్ళు సుక్క సుక్క బొక్క ఏమొద్దా?
ఇక మనకెవరు తెస్తారమ్మా చెప్పు.
తెలంగాణలో ఇదంతా కామన్ కదా.
ఇంత సుక్క బొక్క, ఇంత సుక్క రేది
కామనే మరి, కామన్ కాదా మరి. అయ్యో ఏమన్నా ఇలా తప్పు ఉంటే అదేమంటారు కదా, కామెంట్ కామెంట్ కూడా చేయండి.
మీరు గిట్టంగా ట్రై చేయండి గాయ్స్ బెండకాయ బజ్జీలు.
మీరు కూడా ట్రై చేయండి. ఇగో గిట్లా చీరాలే గిట్లా పెట్టాలి గంతే
వెరీ ఈజీ, గిన్నె తీసుకొని గన్నె ఎత్తేయాలి.
గంతే.
చీరాలంటే మనిషిని చీరినట్టుంది. చీర అనకండి, ఏమో వెరైటీగా ఏమని చెప్పండి.
ఏం కాదు, కోసాలి దీనికి మధ్య కోయాలి. ఇగో మధ్యన గిట్లా కోసి గిట్లా నింపాలి. గిట్లా గిట్లా కొంచెం ఉప్పు, కొంచెం కారము, కొంచెం మసాలా వేయాలి.
మంచిగా పొద్దు పోతుంది అట్టగూడ నాకు.
ఏ ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడున్నాము, మస్తు రోజులు అయింది లేము ఇంట్లో.
ఇంక వేసినాక గిట్ట ఇస్తున్నది ఇక వాడే అంటాడు, ఓ అమ్మ జీతం తెచ్చిన దావతీయవానే అంటాడు. ఏం చెప్పాలి నేను?
ఇయ్యి
ఏడా ఇంకా రానేలేదు మా మేడం ఏమో నాలుగు తారీఖు అని చెప్పే. ఇక అందుకనే ఇవి చేస్తే పిల్లలు ఖుషి అవుతారని చేస్తున్నా.
మేడే స్పెషల్ మా ఇంట్లో. హలో గాయ్స్, ఈరోజు మా
ఏదో స్నాక్స్ టైప్ తిందామంటే చేసింది
ఏదో గిట్ట చేస్తున్నా వెరైటీ స్నాక్స్ టైప్ పిల్లలు తిని ఏమంటారో అని చేస్తున్నా గిట్ట.
మా నాన్నమ్మ మంచి చేసింది ఇంకా
గంతే ఇంకేముంది. చాలా రోజులు ఆయన ఆయనమ్మ ఏం చేస్తలేవంటే గిట్లా చేసి ఈ వీడియో అన్న పెడదామని చేస్తున్నా. ఇక ఏం చేద్దాం చెప్పురి, ఇక ఎట్లుంటుందో ఏమో ఇక తెలియదు కానీ నేనైతే గిట్ట చేసిన. మీరు కూడా తిని చూడుర్రి మంచిగా చేసుకొని.
bendakaya bajji
bendakaya bajji, వెరైటీ బజ్జీ.
చేద్దాంరా మన
మొన్న మా కోడలు దొండకాయ పులిహోర చేసిర్రు, చూసిర్రా మీరు?
దొండకాయ పులిహోర
ఆ ఎంత సూపర్ అయింది అనుకుంటుర్రు, మస్తు సూపర్ అయింది.
నేనే చేసిన.
ఆ మా కోడలు కూర్చున్న కాడ కూర్చోదు, ఏదంటే అది చేస్తూనే ఉంటది మంచిగా.
నయమే నీకైతే.
ఆ దొండకాయ పులిహోర చేసింది, నేను బెండకాయ బజ్జీలు చేస్తున్నా. ఆమె కోడలు నేను అత్త. ఇక చూసుకోవాలి ఎంత బాగుంటుందో కాంబినేషన్. ఇది మలతలేదేంది,
బెండకాయ పులిహోర ఎట్లా చేసినావు?
గట్టనే చేసినావు ఎట్లా.
వీడియో వీడియో చూడండి, వీడియో చూడాలి.
చూస్తాను మా మన్నం దిగకపోతే చూస్తాను అట్టెత్తుకపోతారు.
అవు కదా, నాకు తాజు అనిపిస్తుందమ్మా.
అది మంచిగా ఉండే నాకు ఊడుస్తుంది పో.
పొద్దున ఊకినా ఊకి మంచిగా నీళ్ళు చెట్టుకు నీళ్ళు పోసి అమ్మవారికి మొక్కి దీపం పెట్టలే, మీరు వచ్చి పెడతారని దీపం పెట్టలే, దబదబ వెళ్ళిపోయింది అట్లనే.
ఇగో నా తానమ్మ వరకు లేట్ అయ్యింది. ఇక ఇప్పుడు జర అంతా సాఫ్ చేసి రేపు పొద్దున గిట్ట చూస్తామని అనుకున్నా.
ఊకేసి ఆడ పెట్టేసి పోయినమ్మా నేను. మరి ఎవరు తీసిర్రో ఏమో, రోజు పెట్టినట్టే పెట్టిన బండి మీద.
ఏ ఏమో ఏం లేదు బాగా.
మీద ఆ పుల్లల చీపేమో గోడ మీద ఉంది.
ఏ నాకు
గోడ మీద నేనే పెట్టిన. అడ ఆకిలు ఊకినా కదా, ఆకిలు కడిగి
ఇక అది లేదు. మళ్ళీ ఎవరు ఎత్తుకపోయిండ్రో, ఎవరో పెద్దలో ఎవరో. మొన్న గిట్లనే ఎవరు ఎత్తుకపోయిండ్రు అని మీ ఆరాలని అడుగుతుంటే మళ్ళా నేను ఇటు వచ్చారు, కాడ తెచ్చి పెట్టిండు.
నాకు చూసినావా? ఏమో తల్లి వాళ్ళకే తెలియదు, ఆ దేవుడే దిక్కు, ఆమెనే చూసుకోవాలి. ఎనభై రూపాయలు అమ్మా, అది తక్కువ కాదు.
అవును, పిరమే ఉన్నాయి మంచివి.
మరి ఊకే ఊకే పోతున్నాయి అని చెప్పి తెస్తి తెస్తేనేమో గట్లా చేస్తురు.
ఏ కండ్లకు పెట్టుకున్నావురా
ఓ అమ్మ వీడు మొత్తం ఒంటికి పెట్టుకుంటుండే అమ్మ కారం పొడి.
ఏ పండు, అరే చేయి కడుక్కోరా అంది, చేయి కడుక్కోరా.
సోని ఈ పిల్లకు గుద్ద కింద గిరకలు ఉన్నట్టుంది, నాకు అర్థమైతలేదు, ఆగుతనే లేదు.
అది మొత్తం మిర్చి హ్యాండ్ వాష్ కర్లో చెప్పండి ఒకటో.
బయట చుట్టుకున్న గాయమవుతుంది, చుట్టుకున్న గాయమవుతుంది.
చేయి చేయి కడుగుపోయిరా అయ్యా, బనీ నిప్పేసేయి. ఆ మిర్చి అంతా పూసుకున్నాడు.
జర విలుపో బేట, ఆ పిల్లకు విలుపో.
అదేం చేస్తుంది? అది ఉంటుంటే మాయమవుతుంది.
గవి తీసుకుపోయి పెడుతుందమ్మా, అయిపోయినాయి కదా, లోపల పెడుతుంది కదమ్మా.
బెండకాయ బజ్జీలు అంటే తిని వీడియోలో చెప్పు.
పెద్దోళ్ళు ఫస్ట్ మీరే తినాలి,
ఎర్ర ఎవరు తిన్నా ఏం కాదు తిని.
ఇదేంటమ్మా పొమ్మనకుండా పొగ పెట్టినట్టు అయిపోయా లెక్క
ఉంటుంటే మాయమవుతావేమైనా?
అట్లుంటుంది మనకు.
కాదు. జర గా చున్నీకి అట్లా జరిపే జరా, లైట్ ఇక్కడ వస్తుంది.
ఇగో తీసుకున్నాను.
అమ్మా గా బట్టి ఇక్కడ జరుపు జర, కొంచెం ఇక్కడ మలుపు పెట్టాలి.
ఆగు, నేను చేస్తాను.
ఆగు ఆగు గౌతమ్ ఆగు, కొంచెం ఇక్కడ మలుపుతాడు జరా.
ఆహా, ఎట్లుందో చెప్పండి.
ఏమో అమ్మ ఉప్పు కారం ఎట్లా అయిందో ఏమో జర ఏమనకు, ఎట్లున్నా మంచిగా
బాగున్నాయి,
తినలేని అమ్మ.
తినలే తినలేవు.
మంచిగా ఉన్నాయి బెండకాయ బజ్జీలు. నేను చేస్తా. ఎట్లున్నాయి, ఏమేం కలిపినావు, ఏమేం చేసినావు,
ఇలా వీడియోలో చూపించినా కదా, ఫోన్గా సబ్స్క్రైబ్ చేసి చూడు.
ఏమేమి వేసినావు, ఎట్లా ఎట్లా చేసినావు,
అయితే బాగున్నాయి.
గట్లా చాలు చాలు చాలు.
చెప్పాలంటే నాకు బెండకాయ అంటేనే నచ్చదు, కాకపోతే మా అత్తమ్మ చేసినందుకు టేస్ట్ మాత్రం మెంటల్ ఉంది.
వస్తాయి.
మీరు గిట్టంగా ట్రై చేసి తినండి గాయ్స్.
అమ్మో గట్టిగా మాట్లాడతాడమ్మా, భయపడాడు అస్సలు.
నికాల్తాం రుకో, ఏక్ మినిట్ రుకో.
నువ్వెవరు అంటాడు.
లోపల ఉడికిందా
మంచిగా అయింది, బాగా అయింది. ఇగో
ఇగటు ఇలా వస్తుందంట, రెండు రెండు అయినా
ఇందులో మసాలా ఉంది, ఇది కూడా బాగుంది, అంత బాగుంది.
బాగుందా? చలో చెప్పాలా?
అచ్చా है aaryan.
देखो ऐसा बोलो, సూపర్ బోలో, సూపర్ సూపర్ మూసే బోలే. ఇక ఏదో నా కొడుకు చీ నా కొడుకు ఏమో బయటికి పోయిండు వచ్చేవరకే కోడలు ఒక్కతే ఉంది. ఏమైందమ్మా గట్ల కూర్చున్నావు అంటే, అయ్యో ఏం చేయాలి అత్తమ్మ నాకు వెరైటీ వెరైటీగా తినబుద్ధి అవుతుంది అని నా కోడలు. నిన్న వెరైటీ ఏం తింటావే అమ్మా, వెరైటీ వెరైటీ అంటావు, ఎట్లా చేయాలి ఏం చేయాలి అని చెప్పి యోగి ఐడియా చేసిన. బెండకాయ బజ్జీలు తింటావా అమ్మా అని చెప్తే, ఆ తింటత్తమ్మా అని చెప్తే ఇక వేస్తుంది. ఇక మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, బాగుంటాయి. ఏమైంది అయ్యా కొట్టుకోకురి, బజ్జీలు ఉన్నాయి ఇక్కడ తిందురు కానీ ఏం కొట్టుకుంటారో ఏమో పిల్లలు చెప్తున్నారు చెయ్యరు.